దేవుని నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 10వ అధ్యాయము 31వ వచనం. మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఈ ఉదయకాలమున నువ్వు ఆలోచిస్తూ, నేనేమై ఉన్నాను, నా పరిస్థితి ఏంటి అని ఆలోచన చేస్తున్నావా? ఈరోజు మనము ఏమై ఉన్నామో, మన శ్రేష్టత ఏమో మనము తెలుసుకోవాలంటే మనము ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రశ్న మనలో ఉంటుంది. మనం నిజంగా శ్రేష్ఠులమా? అంత శ్రేష్టత మనలో ఉందా అని ఒక ఆలోచన మనం కలిగి ఉంటాం. మనము ఒకసారి సందర్భాన్ని మనం చూసినట్టయితే, యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఆయన శిష్యులతో మాట్లాడుతూ ఉంటున్నాడు. శిష్యులతో అనేక సంగతులను మాట్లాడుతూ ఆయన వారి విశ్వాసాన్ని కోల్పోకుండా వారు ధైర్యంగా ఉండాలని చెప్తూ ఉంటున్నాడు. 22 నుంచి 28 వచనాల వరకు మనం చూసినట్లయితే, మీరు నా నామనిమిత్తం అందరితో ద్వేషింపబడతారు, హింసింపబడతారు అని ఆయన చెప్తూ ఉన్నాడు. రాకడ సమయంలో ఆయన కొరకై మరి ఆయన బిడ్డలకు, ఆయన నమ్మిన వారికి ఏ పరిస్థితులు ఉంటాయో ఆయన ఏమన్నా చెప్తూ ఉంటున్నాడు. ఆయన ఎవరైతే నన్ను ఒప్పుకుంటారో నేను వారిని ఒప్పుకుంటాను అని వారికి చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క సందర్భాలను ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ, నేను ఎల్లవేళలా మీతో ఉంటాను అని వాళ్ళకి ధైర్యం ఇస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందు నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకుంటాను అని ఆయన వారితో నేర్పుతూ ఉన్నాడు, చెప్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఆలోచన చేయండి, మరి ఒక పిచ్చుక రాలిపోతే ఆ పిచ్చుకను దేవుడు ఎంతగానో కాపాడుతూ ఉన్నాడు. రెండు పిచ్చుకలు కాసుకొక్క అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలకు పడదు. మరి ఆ పిచ్చుకలు నేలకు పడవంట దేవుని యొక్క సెలవు లేకుండా. మరి ఆయన తన అరచేతులతో చేసుకున్న మనలను ఇంకెంత జాగ్రత్తగా మనల్ని కాపాడతాడో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనము ఏ పరిస్థితుల గుండా వెళ్ళినా కూడా ఆ పరిస్థితుల గుండా దేవుడు మనకు తోడుగా వచ్చేవాడు. ఒక చిన్న పిచ్చుకనంతగా దేవుడు ప్రేమించి చూసేటప్పుడు ఆయన మనలను తన స్వరూప్యములో మనల్ని సృష్టించుకున్నాడు. దేవుని ప్రేమకు కొలత లేదు. ఆయన మన జీవితాలలో ప్రతి పరిస్థితిలో కూడా మనలను, మనం ఏ పరిస్థితిలో ఉన్నామో, ఏ యొక్క స్థితిగతుల్లో మనం ఉన్నామో, ఏ బలహీనతలో ఉన్నామో, ఏ వ్యాధుల్లో ఉన్నామో, ఏ దిగులతో ఉన్నామో, అన్నీ కూడా మన జీవితంలో ప్రతి పార్ట్ మన లైఫ్లో ఆయనకు తెలుసు. ఒక్కసారి మనం ఏం చేస్తామంటే దేవుని ప్రేమను మనము సందేహిస్తూ ఉంటాం. నా భవిష్యత్తు, నా జీవితము అని మనం ఏదో చేయాలని ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుడు మనకు శిరస్సు అయి ఉన్నాడు. ఆయన ఎల్లవేళలా మనతో ఉంటాడు. ఆయన మనలను సంరక్షిస్తాడు, మనల్ని కాపాడతాడు, మనల్ని పోషిస్తాడు, మనల్ని బలపరుస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఉంటున్న ఈ శతాబ్దంలో మనుషులందరూ కూడా సొంత ఆలోచనలు కలిగి వారి యొక్క శ్రేష్టత లేక గొప్పతనము వారి యొక్క డబ్బులోను, వారి యొక్క భావం, వారు కనిపించే రీతిలో కానీ, లేక వారి చదువులు, వారి ఆస్తిపాస్తులు, వారి పేరు ప్రఖ్యాతలు వీటిలో ఉందని చాలామంది అనుకుంటూ ఉంటారు. నా శ్రేష్టత లేక నా గొప్పతనము దీనిలో ఉందని. కానీ మనము వాటి వెనుక పరిగెత్తుతూ ఉన్నాం. నేను డబ్బు బాగా సంపాదిస్తే నేను అనేకుల కంటే గొప్ప రీతిలో ఉంటాను. నా మంచి చదువు ఉంటే, ఉన్నతమైన స్థితిలో ఉంటే అనేకుల కంటే గొప్పగా ఉంటాను. ఆస్తి దండిగా సంపాదిస్తే నేను చాలా గొప్పవాడని సమాజంలో అని ఆలోచన చేస్తూ మనము ప్రయాసపడుతూ పరిగెత్తుతున్నాం. కానీ ఆల్రెడీ మనమందరము కూడా దేవుని దృష్టిలో చాలా విలువైన వారు, ఘనులైన వారు. మనమందరము కూడా దేవుని యొక్క దృష్టిలో వాల్యూ కలిగిన వ్యక్తులు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు, కోయవు, ఏమీ చేయవు. వాటికంటే మనల్ని ఎంతగానో దేవుడు ఎక్కువగా ప్రేమించి అనుదినము మనకు కావలసినవన్నీ కూడా సమకూర్చి మనల్ని పోషిస్తున్న దేవుడు. ఎందుకు ఈ మాటను చెప్తున్నానంటే, దేవుడు పిచ్చుకల నిమిత్తము ప్రాణము పెట్టలేదు కదా, పక్షుల కొరకు తన ప్రాణాన్ని పెట్టలేదు కదా. ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని బలిగా ఇచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనములో, అయితే దేవుడు మనయెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఎప్పుడు? మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువు పాపపు ఊబిలో నుండి, శాపపు ఊబిలో నుండి, శత్రు బంధకము నుండి, బలహీనతల నుండి, వ్యాధుల నుండి, సమస్యల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, వేదన నుండి, దుఃఖము నుండి విడిపించడానికి మనం ఇంకా పాపులమై ఉండంగానే ఆయన మనలను ప్రేమించి మనలను రక్షించడానికి ఆయన మన కొరకు చనిపోయాడు. ఇంతకంటే ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారా? ఇంతకంటే మన కొరకు ప్రాణం పెట్టేవారు ఎవరైనా ఉన్నారా? లేదు కదా. ఆయన మన కొరకు చనిపోయాడు కాబట్టే మనము శ్రేష్ఠులు, మనము ధన్యము కలిగిన వారు, మనము సొసైటీలో వాల్యూ కలిగిన వారు. అందుకే ఈ లోకము అనేక విధములైన ఆలోచనలు మనలో పుట్టించి నీ యొక్క ధన్యత లేక నీ శ్రేష్టత, నీ గొప్పతనము దీనిలో కాదు, దేవునిలో కాదు, నీవు సంపాదించే డబ్బులో, నీకున్న పేరు ప్రఖ్యాతలో, నీ రాజకీయ చరిత్రలో పలుకుబడి, లేక నువ్వు పని చేసే దగ్గర, నువ్వు ఉద్యోగం చేసే దగ్గర, నువ్వు వ్యాపారం చేసే దగ్గర నీకు హోదా ఉండాలి, నీ గొప్పతనం ఉండాలి అని మనల్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నము చేస్తుంది. కానీ ఆల్రెడీ దేవుడు మనతో అన్నాడు, నీవు శ్రేష్ఠుడు, నీవు ధన్యులు. కాబట్టే ఆయన తన యొక్క రూపములో మనల్ని సృష్టించుకొని ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఆ పిచ్చుకలు ఎంతున్నాయండి? మనం రోజు చూస్తాం.
చాలా చిన్న జీవులు, వాటికంటే బహు శ్రేష్ఠులు. వాటిని నోటి మాటతో సృష్టించాడు, నిన్ను తన అరచేతులతో చెక్కుకొని సృష్టించాడు. హల్లెలూయా. అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము భయపడవలసిన అవసరము లేదు, దిగులు పడవలసిన అవసరము లేదు. మనుషులు చెప్పే మాటలను బట్టి మనము ఆలోచన చేసే పని లేదు. లోకములో వారు మనం గొప్పవారా తక్కువవారా, పైనున్నవారా కిందున్నవారా, చదువున్నవారా చదువులేని వారా, ఆస్తుందా ఆస్తి లేదా, జ్ఞానముందా లేదా, అందముందా లేదా, మనుషులు చెప్తారు. కానీ దేవుడు అందరినీ ఏకరీతిగా ప్రేమించే దేవుడు. నువ్వు ఎవరివైనా సరే దేవుని దృష్టిలో మీరు బహు శ్రేష్ఠులు, విలువ కలిగిన వారు. నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఉదయకాలమున భయపడకుండా మీ హృదయంతో మీరు చెప్పండి, అవును నేను భయపడను, ఎందుకంటే నేను అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టత నాకు దేవుడిచ్చాడు. నన్ను ఆయన తన చేతులతో చెక్కున్నాడు, కాబట్టి నేను భయపడను. పరిస్థితులు నన్నేమీ చేయలేవు, స్థితిగతులు నన్నేమీ చేయలేవు. దేవుని చిత్తం లేనిదే ఒక్క పిచ్చుక కూడా నేలకు రాలదు. అలాంటిది నా జీవితంలో ఏది కూడా దేవుని చిత్తము లేనిదే సంభవించదు అని విశ్వాసము కలిగిన వారిగా, ధైర్యము కలిగిన వారిగా దేవుని వైపు మనము చూస్తూ ముందుకు వెళ్ళేవారిగా మనం ఉండాలి. కాబట్టి ఉదయకాలమున జీవగలిగిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని, ఆయన నిన్ను గొప్ప వాల్యూ ఆయన దృష్టిలో నీకుంది. ఆయన దృష్టిలో నిన్ను ఆయన ఎంతగానో ప్రేమించి నీకు ఒక వాల్యూని ఇచ్చాడు. సమాజంలో, సంఘములో, నీ కుటుంబంలో ఒక వాల్యూను దేవుడు ఇచ్చాడు, ఒక శ్రేష్టతను నీకు ఇచ్చాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను కాపాడి సంరక్షిస్తాడు. కాబట్టి భయపడకుండా విశ్వాసం ఉంచి ఆయన వైపు చూస్తూ దేవుని మనం స్తుతిద్దామా? దేవుని నామానికే మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు. నైనా భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అంటున్నావయ్యా. అనునిత్యము మేము తండ్రి మా ఆలోచనలతో, మా తలంపులతో, మనుషులు చెప్పే వాటితో, సమాజంలో మా చుట్టూన్న పరిస్థితులు చూసి నైనా మమ్మల్ని మేము కించపరుచుకొని ఎన్నోసార్లు బ్రతికాం. కానీ ఈ ఉదయకాలమున మీరు అంటున్నారయ్యా, నేను నీ కొరకు ప్రాణము పెట్టాను, ఇదిగో అరచేతులతో నిన్ను చెక్కుకున్నాను అని ఆయన చెప్తూ, మీరు నా మాతో చెప్తూ మమ్మల్ని ధైర్యపరుస్తూ, ప్రభా మీరు శ్రేష్ఠులు అని మీరు పిలుస్తుంటున్నారయ్యా. ఎంత శ్రేష్టమైన మాటను మీరు మాతో మాట్లాడుతున్నారు, అందును బట్టి నీకు స్తోత్రాలు. నైనా మేము మీ బిడ్డలమని ప్రభువా, మీ చిత్తం లేని మా జీవితంలో ఏమీ జరగదని మేము తెలుసుకునేట్లా మేము ధైర్యము కలిగి జీవించడానికి మాకు సహాయము చేయమని పరిశుద్ధాత్మదేవుడి వాక్యము ద్వారా దినమంతట్లో మమ్మల్ని ధైర్యపరచమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.